మీరు.
అన్నా
దాని వందనాలు. ఇద్దరు సేవకులు లైన్ లో ఉన్నారు. నీ ప్రశ్న చెప్పు ఇప్పుడు బాగా.
అన్న నా ప్రశ్న అన్నా.
జైపాలు, జోసెఫ్.
అన్నా జోసఫ్ అన్న వందనాలు.
వందనాలు వందనాలనా
జపాలు జపాలు ఉన్నాడు.
అన్నా అన్న వందనాలు అన్నా. ఎక్కడన్నా, ఏ ఊరు మీది?
అన్న? కర్నూలునా?
కర్నూలేనా?
అవునవునా.
ఓ అదే కర్నూలు జిల్లా పరిధిలో ఎమ్మిగనూరు.
జపాలు ఎవరు?
ఓకే ఓకే, ఎమ్మిగనూరు వచ్చినాలు.
అన్నా ఓకే ఓకే అన్న. ఇప్పుడున్న సేవకులు యేసుక్రీస్తు ప్రభు చనిపోయి మూడో దినంలో లేచినాడు అని ప్రకటిస్తున్నారన్నా. ఇది కరెక్టా లేంటే అప్పట్లో 12 మంది శిష్యులు యేసు ప్రభు చనిపోయి మూడో దినంన దేవుడు లేపినాడని ప్రకటిస్తున్నారు. ఏమన్నా వ్యత్యాసం ఇప్పుడు
యేసు ప్రభు వారు ఏం చెప్పినారు?
చెప్పాలి
అన్న?
నా ప్రాణం పెట్టుటకు నాకు అధికారం గలదు, తిరిగి తీసుకున్నటకు నాకు అధికారం గలదు అని చెప్పినాడు ఆయన.
అవన్న చెప్పాడన్నా.
మళ్ళీ ఆయనను ఇతరులు లేపాల్సిన అవసరం ఏం లేదు కదా. నా ప్రాణం పెట్టుటకు నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకున్నటకు కూడా అధికారం ఆయనకే ఉంది.
సార్, కొద్దిగా నేను తర్వాత
అధికారం
అన్నా అన్నా అధికారం ఉంది, అది ఓకే.
చేస్తాను సార్. సార్ నేను తర్వాత చేస్తాను
ఇప్పుడున్నే సేవకులు యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి మూడో దినములు తిరిగి లేచినాడు అని ప్రకటిస్తున్నారు. కానీ 12 మంది శిష్యులు అపోస్తుల కార్యం కానించి అట్లా చదువుకుంటే చదివిస్తుంటే దేవుడు లేపినాడు, దేవుడు లేపినాడు, దేవుడు లేపినాడు.
దేవుడు లేపినాడని వాళ్ళు ప్రకటించినారులే.
లేఖనాల ప్రకారం యేసుక్రీస్తు మూర్తి చనిపోయాను, మూడు దినం లేపబడాను. యేసు రోమా 10 అధ్యాయం 9 వచనంలో యేసు ప్రభు అని మీ నోట ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులోంచి లేపెనని మీరు మీ హృదయమందు విశ్వసించిన మీరు రక్షింపబడుదురు అంటారు. అంటే ఖచ్చితంగా దేవుడు లేపినాడు, లేపినాడు, లేపబడకపోతే మా విశ్వాసం వ్యర్థమని చెప్తున్నారు అన్న.
లేపబడక విశ్వాసం వ్యర్థమే, కరెక్టే, కాదంటలేను.
అన్న
ఇప్పుడు లోకంలో
లైన్లో ఉండి చెప్పాలి.
సార్ కొద్దిగా చెప్పండి సార్.
ఉన్నంత వరకు యేసు ప్రభువుని మనము శరీరధారిగానే చూడాలి తప్ప
అన్న అన్న
దైవశక్తికి అతీతంగా చూడకూడదు మనం.
చెప్పాలు ఇప్పుడు
దైవశక్తి అతీతం అట్లా అంటలేనన్నా. యేసుక్రీస్తు ప్రభు వారు గొప్పవాడు, ఆయన చనిపోయిన తర్వాత మూడో దినంన లేచినాడని ఇప్పుడున్న సేవకులు ప్రకటిస్తున్నారు. అప్పుడున్న పాస్టర్లు, అప్పుడున్న 12 మంది సేవకులు దేవుడు లేపినా అని ప్రకటిస్తున్నారు.
చెప్పాలు
తేడా ఏమన్నా, ఏమని విశ్వాసం ఉంచాలా మనం అంటున్నా నేను.
ఏదైనా విశ్వాసం ఉంచాలని, ఏదైనా
దేవుడు
చెప్పాలు
విశ్వాసం ఉంచాలా?
లేపినాడని విశ్వాసం ఉంచాలన్నా, ఆయన అంతకైనా లేచినాడని విశ్వాసం ఉంచాలని ఏమన్నా ఒక వచనం చూపండి అన్న.
2:36 చూడు జోసెఫ్ సార్, దేవుడు లేపినాడు.
తనకు తాను లేచినాడు అని మాత్రము పరిశుద్ధ గ్రంథంలో లేఖనాల్లో రాయబడలేదు, కానీ దేవుడు లేపినాడని ఎక్కువ వరకు రాయబడింది.
అన్న. అయ్యో, దేవుడు లేపినాని రాయబడింది, లేస్తాననేది రాయబడింది. విశ్వాసం ఈ హృదయమందు దేవుడు లేపినా అని విశ్వాసం ఉంచితే రక్షింపబడతామా? ఆయనంతకు ఆయన లేచినా అని విశ్వాసం ఉంచితే రక్షింపబడతామా? అది ఏమైనా ఒక పాయింట్ చెప్పండి అన్న.
అక్కడ రక్షణ అనే దాని కిందికి వస్తే
అన్న
యేసు ప్రభు దేవుడు లేపినాడా, తనకు తాను లేచినాడా, దాన్ని బట్టి రక్షణ అనేది వచ్చేది కాదు. రక్షణ వచ్చేది ఏమి? యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకోవాలా, హృదయం ముందు విశ్వసించాలా, దాన్ని బట్టి రక్షణ వస్తుంది. యేసు నామమున ప్రార్థన చేయాలా, దాన్ని బట్టి రక్షణ, అంతేగాని
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆడికి ఆపను, ఒక్క నిమిషం ఆపు. ఆ రోమా 10 అధ్యాయం 9 వచనంలో యేసు ప్రభు అని నీ నోట ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల నుంచి లేపినని నీ హృదయం విశ్వసించిన నువ్వు రక్షింపబడతావు అంత క్లారిటీ ఉంటే నువ్వు దాన్ని తోసిపోస్తున్నావు ఎందుకు? యేసు ప్రభు అని ఒప్పుకుంటే రక్షణ అంటున్నావు.
దాను
యేసు ప్రభు అని నీ నోట ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల నుంచి లేపినని నీ హృదయం విశ్వసించిన నువ్వు రక్షింపబడతావు అంత క్లారిటీ ఉంది. రెండో కొరింథీ 4 అధ్యాయం 14-15లో ఈ పౌలు మృతుల నుంచి లేపిన దేవుని యందు విశ్వాసం అంటే ఏమి? మృతుల నుంచి దేవుడు యేసు ప్రభుని లేపినట్టు మమ్మల్ని లేపుతాడు మీ ఎదుట అని మేము విశ్వసిస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. మీరు పొందేటట్టు చెప్పడం లేదు. ఏదైనా కఠినంగా ఉంటే చెప్పండి అంతే
దాను
అన్నా.
నేను చెప్పేది ఒకటే, యేసు ప్రభులు నువ్వు చెప్పేది శాఖ కఠినంగా చెప్పు, అవన్నీ ఓకే.
చెప్తున్నాను.
యేసు ప్రభులు ఏమని విశ్వసిస్తే నిత్య జీవము? యేసు ప్రభుని తండ్రి అంటారా?
ఇప్పుడు నువ్వు చెప్పినది అట్లాదనా?
అది నువ్వు అడగాలి. అది
నువ్వు చెప్పినది నేను అడగాలనా? నాకు వచ్చిన డౌట్ అడగాలనా?
ఆయన క్వశ్చన్ జస్ట్ దేవుడు లేపినని నమ్మాలనా, తనకు తాను లేచినాడని నమ్మాలనా అని అడుగుతున్నాడు. అదొక్కటే.
విశ్వాసం ఉంచాలనా అని అడిగాను. సర్లే, ఇంక ఇప్పుడు ఒక్క నిమిషము.
అదే
యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవమా, దేవుని కుమారుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవమా? అదన్నా చెప్పండి.
అది అడుగు. ఓకే
అదన్నా చెప్పండి. నువ్వు అడగమనేది కాదు తాత, అంటే అది తన నువ్వు అట్లా చెప్పకూడదు.
వేరే దానికి పోవద్దు
అది ఇప్పుడు నేను మేధావిని, నేను
అంటే ఇప్పుడు ఇది ఏమి ఆయన ఎక్కువ జ్ఞానం, నువ్వు ఎక్కువ జ్ఞానం, నేను ఎక్కువ జ్ఞానం అని కాదు.
ఖచ్చితంగా దేవుడు బయలుపరిచినది మనం తెలుసుకోవాలి అంతే.
సత్యం తెలుసుకోవడానికి అంతే, సత్యం తెలుసుకోవడం అంతే. మనం చెప్పింది
ఇప్పుడు నేను జ్ఞాని, నేను జ్ఞానాన్ని పాస్టర్లు బతుకుతూ బైబుల్ బయట పడడంలే.
ఇప్పుడు అంత చివరికి అజ్ఞానంలోకి నడుస్తున్నారంత.
ఇప్పుడు మీ ఇద్దరు
సరే అయ్యా ఇప్పుడు వందనాలు. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవమా, దేవుని కుమారుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవమా? మనం ఏమని విశ్వాసం ఉంచాలా? ఒక మాట చెప్పండి అయ్య గారు.
నాన్న చెప్పమంటా, జోసెఫ్ గారు చెప్పమంటా?
జోసెఫ్ సారే చెప్పాలా?
సరే,
జోసెఫ్ సారే చెప్పాలా?
సార్ చెప్పాను
లేఖనాల ప్రకారం వెళ్తే రాయబడినటువంటి మాటలన్నీ పరిశీలన చేస్తే మాత్రము
చెప్పాలి
అన్న
దేవుని కుమారుడనే విశ్వసించాలని ఉంది.
అన్న
దేవుని కుమార్ లేఖనాలు మనం పరిశీలన చేస్తే అదే ఉంది, దేవుని కుమారుడని.
ఓకే. కానీ నేను చాలా మంది ప్రజలను అడిగితే దేవుడని విశ్వాసం ఉంచుతున్నాం మేము, నిత్యజీవం మాకు వస్తుంది అంటున్నారు అన్న.
కానీ దేవుడని కూడా విశ్వాసం ఉంచాలి. ఎందుకు ఉంచాలని అంటే ఆయన సమానుడు.
అన్న లేఖనం చూపిస్తాను.
అన్న
అన్న
చెప్పాలి
లేఖనాలు చూపిస్తే లేఖనాల ప్రకారం చెప్తున్నా కదా, లేఖనాల ప్రకారం
జోసఫ్ సార్
కాదు లేఖనం
సరే అన్న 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 సరేనా, యేసుక్రీస్తు
అంతా దేవుని కుమారుడనే ఉంది.
అన్న నేను జపాన్ మాట్లాడుతున్నాను సేవకుని.
ప్రభును అన్న, యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని విశ్వాసంతో నిత్య జీవం మాకేమైనా ఒక వచ్చిన వాటిలో అవకాశం ఉంటే చూపండి అన్న. అన్న
చెప్పాలి చెప్పాలి చెప్పు.
మొదటి యోహాను రాసిన పత్రిక
యోహాను మొదటి యోహాను 5:29 చూడు ఒకసారి.
మొదటి యోహాను 5:20 చదవండి అన్న, మీరే, నాకు చదువు రాదు.
4:15.
అట్లంటావా?
అవునా?
4:15.
రెండు రెండో యోహాను.
మొదటి యోహాను 4 అధ్యాయము 15.
2
4:15.
చదవండి అన్న ఒకసారి.
4:21 చెప్పాలో 5 5.
4:15. చదవండి.
Joseph sir
చదవండి, నేను పెట్టున్నాలే.
ఏం తీయాలా జపాలు చదువుతాను.
4:15.
తీ తీ తాత నువ్వు అన్నోళ్ళు ఇంకా తీ, బయట ఉన్నాడు నువ్వు.
నేను తీసి బయట ఉండు మొదటి రాసిన పత్రిక ఉండు ఆనంది వాళ్ళు తీస్తారు అనుకున్నా ఉండు మీరు అన్నీ తీస్తారని అనుకోని తీస్తారు. మొదటి రాసిన పత్రిక
తీ తీ నువ్వు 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 ఫ్రీ.
క్వశ్చన్ కాదు సార్, క్వశ్చన్ అడిగిన ఆయన సార్ మనం ఆయన చదవాలి ఫస్ట్.
చెప్పుకుంటే మంచిది.
ఆయన చదివింది రాదా చెప్పాలి. ప్రకటన 5:20 చదువుతుంది బాగినండి.
5:20 తర్వాత చదువులా, 5:14 5:15 చదువు,
5
5:14 చదువు ఫస్ట్, తర్వాత 5:15 చదువు,
5:20 కూడా చదువు, 5:20 కూడా చదువు.
తర్వాత 5 చదువు
ఒక్కటి చెప్పండి అన్న, అన్న ఒకటి చదవండి, ఏదో ఒకటి స్టార్ట్ చేయండి.
5:20 20లో
ఫస్ట్
5:20 చదువు.
20 చదువుతా.
4:15 చదువు.
ఏమందంటే మీరును సత్యవంతుడైన వాడిని ఎరగవలెను, దేవుని కుమారుడు వచ్చిన వివేకమును అనుగ్రహించున్నాడు ఎరుగుదుము. మనము దేవుని కుమారుని యేసుక్రీస్తునందున్న వారమైన సత్యవంతుని ఎందున్నాము. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నాడు అని ఉంది ఇక్కడ 20 వచనంలో.
నా చెప్పింది నన్ను 15 చదువు సార్ అంటే నువ్వు ముందుకు వెళ్ళి 15 ముందు స్టార్ట్ చేస్తే అక్కడ పోతాం సార్ అంటే నువ్వు ఒకటే పరిస్థితి అక్కడ పోతావు.
15 నుంచి పోతారు ఫస్ట్, లాస్ట్ అక్కడ వస్తారు.
15.
14 చదువు, తర్వాత 15 చదువు.
ఆయనను బట్టి మనకు ధైర్యం కలిగిన ధైర్యం ఏమనగా ఆయన చిత్తానుసారముగా మన మీది అడిగినను ఆయన మన మనవి ఆలకించునని, మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొనిన మనకు
అది 13. సర్లే.
కాదు సార్, మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 14 వచ్చిన వెళ్ళి 15 వరకు చదువు.
అయ్యో
అట్లా 4 14.
ఏమన్నా వాళ్ళు అంత చెప్తానే ఉన్నారు, క్లారిటీ చదువు నువ్వు.
మొదటి యోహాను రాసిన పత్రిక.
నువ్వు మధ్యలో ఎందుకు వస్తావు చదువుతాను?
ఇది చదువు అద్దాలు లేవు.
నువ్వెందుకు వస్తావు?
ఉండు ఉండు 14 చదువుతా ఉండు ఉండు 14.
పోతలే. గొంతు
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకునిగా భూమితలం పంపించుట మేలు చూసి సాక్ష్యం ఇస్తున్నాను. యేసు దేవుని కుమారుని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలుచున్నాడు, వాడు దేవుడు అంటున్నాడు.
అది
మనం ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
చాలు చాలు చాలు. అంటే యేసు దేవుని కుమారుడు, యేసు దేవుని కుమారుడని ఎవడైతే ఒప్పుకుంటాడో వానిలో దేవుడు నిలుస్తున్నాడు.
అయిపోయినా
ఆయన లోకరక్షకుడుగా పంపించాడు తండ్రి ఆయనని.
అయ్యా అయ్యా మీరు నేను అడిగిన క్వశ్చన్ అది సెట్ కాలేదయ్యా.
ఇంకా ఇప్పుడు
ఏం చెప్పు చెప్పాలి.
అయ్యా
యోహాను సువార్త 14:6 ఏమంటాడు? నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారా తప్పనిస్తే తండ్రిని ఎవడు చూడలేడు అంటాడు.
అయ్యా నేను చెప్పేది అది కాదు కదా అయ్యా, మీరు అట్లా అదే అదే చూడయ్యా పొందకుండా మీరు
అది చెప్పాలి చెప్పాలి, అది కాదు, అది కాదు చెప్పాలి.
యేసు క్రీస్తు ప్రభు వారిని దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవం అని మనకి ఏదన్నా అర్థం వచ్చేటట్టు కానీ ఒకవేళ అవకాశం డైరెక్ట్ ఉంటే ఏమన్నా క్వశ్చన్ చూపండి అయ్యా అని అడిగాను అయ్యా.
అదే అది రోమపత్రిక 9:5.
ఏముంది ఆడ? దేవుడు దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్యజీవం అని ఉందా?
రోమపత్రిక
ఏమయ్యా మీరు చదవండి అయ్యా ఒకసారి.
నిత్య జీవం గురించి అక్కడ ఉంది. ఇక్కడ మొదటి యోహాను 5:20లో ఉంటది.
ఆయన ద్వారా పరలోకమని మనకు ఈజీగా తెలిసిపోతుంది కదా. నేనే జీవము, నేనే మార్గం, నేనే సత్యం, నా ద్వారా తప్ప.
అయ్యో నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు పోలేడు. అది కాదు నేను చెప్పేది.
మరి ఇంకా అది జీవమే కదా.
యేసుక్రీస్తు ప్రభు ద్వారానే తండ్రి యొద్దకు ఎవరైనా ఈ భూమి మీద ప్రజలు చేరాల్సిందే. యేసు ప్రభును మేము దేవుడు అని విశ్వసిస్తున్నాము అని చెప్తున్నారు ప్రజలు.
మరి
మేమేమంటే దేవుడు అని విశ్వాసం ఉంటే నిత్యజీవం అని ఎక్కడన్నా ఉందా అని అడుగుతున్నాం.
ఆయన దేవుడు,
యాకోబు సారు, మొదటి యోహాను 5:20 చదువు సారు.
ఆయన దేవుడు, దేవుని కుమారుడు, ఆయన ద్వారా పరలోకం ఉంది.
చదువుతా, నాకైతే అద్దాలు లేవు పైన.
అయ్యా దేవుని కుమారుడు అనేది క్లారిటీ ఉంది అయ్యా, నేను దాన్ని అబ్జెక్షన్ చేస్తలేను. దేవుని కుమారుని నిత్యజీవం వస్తుంది కాదంటలేను. మేము దేవుడు అని విశ్వాసం ఉంచుతున్నాము, మాకు నిత్యజీవం అని ప్రజలు చెప్తున్నారు.
అయ్యా యాకోబు సారు, మొదటి యోహాను 5:20 చదువు.
నాకైనా
దాంట్లో ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడని ఉంటది.
కదా సార్, జోసెఫ్ సార్ కదా జాను.
దాంట్లోనే ఉంది కదా ఆయన నిజమైన దేవుడు అని.
5వ అధ్యాయం 20 వచ్చిన నువ్వు ఆడ కుమారుడు తండ్రి వేరు వేరు కనపడుతున్నారు. నీవు అది ఒకటి అంటే నేను ఎట్లా చెప్పాలి ఇంకా?
నీవు ఇప్పుడు ఏమనుకుంటున్నావు?
ఆయనే అన్నప్పుడు ఇంకా ఎవరు?
అదే
మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై
అన్న మీరు మీ పేరేం పేరు?
అన్న నా పేరు సీనన్నా.
ఆ సీనన్న, మీరు ఏమనుకుంటున్నారు?
కానీలే.
ముగ్గురు ఒకటే అనుకుంటారా, వేరు వేరు ఉండారా అనుకుంటున్నారా?
మళ్ళా ముగ్గురు ఒకటే, వేరు వేరా, నిత్యత్వం ఉందే. ఈ పనికి మాలలు కొట్లాడినట్టు నాకు అంత ధైర్యం లేదు, అంత జ్ఞానం లేదు నాకు.
అట్ట కాదు, అట్ట కాదు, నీవు ఒక క్లారిటీ మీద రా.
అయ్యా మీరు ఏదన్నా ఉంటే యేసుక్రీస్తు ప్రభును ఇవన్నీ నాకు సాగవేరు కాకండి.
అట్లా
నేను ఈ ఆత్మ నశింపపోకూడదు, బైబుల్ అందుకు వచ్చాను. మీరు యేసు ప్రభుని ఏమని విశ్వాసం ఉంచాలనేది, దేవుని కుమారుడు అని విశ్వాసం ఉంటే నిత్య జీవమని ఉంది. మీరు ఏదన్నా ఉంటే చూపండి, దేవుడు అని విశ్వాసం ఉంచితే నిత్య జీవమని.
అన్న సీనన్న, మీరు ఒక బేసిక్ మీద ఉండండి, ఒక ప్లాట్ఫామ్ మీద ఉండండి. మీరు ఏమనుకుంటున్నారు? ఒక్కడన్నా అనుకుంటున్నారా, ఇద్దరు అనుకుంటున్నారా, ముగ్గురు అనుకుంటున్నారా?
అయ్యే చెప్పదు
మీరు ఒక ప్లాట్ఫామ్ మీద
ఇప్పుడు మన క్వశ్చన్ ఇడిచిపెట్టి మీరు
చెప్ప
నిలబడాలి, దాన్ని క్లారిటీ చేస్తాము. రెండు తర్కాల మీద మీరు కట్టి పెట్టారా?
నా క్వశ్చన్ ఇప్పుడు ముందు నా క్వశ్చన్కి మీరు ఏదైనా చెప్పగలిగితే చెప్పండి, తెలియకపోతే తెలియదనండి.
లేదు, నీ క్వశ్చన్ సమాధానం ఇట్లా కాదు దొరికేది. నువ్వు ఒకసారి కలిసినప్పుడు నువ్వు ఏ రెండు ప్లాట్ఫామ్ మీద నిలబడ్డావు. ఇప్పుడు అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా నిలబడ్డావు. ఒక క్లారిటీ చెప్పాలి నాకు. ఒకసారి కలిసినప్పుడు మాట్లాడదాంలే, ఇది ఫోన్లో ఏ పని కాదు.
ఇది ధర్మం, ఇది ధర్మం. కూర్చొని నిదానంగా బైబుల్ నుంచి ఒక 10 సార్లు తెలుసుకుందాం.
ఇది అయ్యదు.
ఓకే.
నువ్వు ఎట్లంటే నువ్వు ఎక్కడ కాకుండా చెప్తున్నావు. ఇప్పుడు నువ్వు అక్కడ వచ్చి వెళ్ళినట్టావు, ఇక్కడ వచ్చి వెళ్ళినట్టావు, ఒక ప్లాట్ఫామ్ మీద నిలబడలేవు.
నేను
ఎక్కడో మాటలు చెప్తున్నావు.
ఒకట్లున్నా, రెండులున్నా, మూడులున్నా కూర్చొని మాట్లాడుకుందాం అయితే ఏదన్నా. ఓకే, ఓకేనా? ఓకే, ఓకేనా అన్నా?
డను నీవు.